పూజ ఇలా అయిపోయింది అనమాట నాకు.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం, శ్రీమాత్రే నమః అండి. పొద్దు పొద్దున్నే జాజులు, విరజాజులు మా చెట్టుకి పూసినవి చక్కగా పూజ చేసుకున్నాను అనమాట.
జాజులు విరజాజులు చక్కగా చెట్టుకు పూసాయండి. ఇంకా అలంకరణ చేసుకున్నాను నేను.
మారేడు దళాలతో కూడా పూజ చేసుకున్నాను.
మారేడు దళాలతో పూజ చేసుకున్నాను.
ఒక ఫంక్షన్కి వెళ్ళాల్సి వచ్చేసి ఒడుగు ఫంక్షన్ అనమాట.
అయిపోయింది అనమాట. పొద్దున్నే
మా వారి
పూజ దగ్గరికి అయితే ఒకటి రెండు సార్లు బాగా
చుట్టాలు నాయనమ్మ వైపు ఒడుగు ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను అనమాట. గిన్నె పనులు కడిగేసాను. ఒడుగు దగ్గరికి వచ్చేసరికి ఫుల్ ఎండలు, కూలర్లు పెట్టినా కూడా చెమటలు వస్తున్నాయి. మా వాళ్ళండి అందరూ. సుత్తల దగ్గర తుంగూరు వెళ్ళాము. ఫస్ట్ టైం తుంగూరు వెళ్తాం అనమాట. ఇక్కడ అందరు మా చుట్టాలు, ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. వాళ్ళందరినీ పలకరించుకుంటూ వీడియో తీస్తున్నాను అనమాట. వీడియో తీసాక ఓవర్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో అక్కడ ఒడుగు పెళ్లి కొడుకు అనమాట. పెళ్లి కొడుకుకి ఒడుగంటేనే పెళ్లితో సమానంగా ఉంటుంది. పెద్ద పెద్ద కూలర్లు పెట్టిన గాలి సరిపోలేదండి అసలు. అక్కడ ఒక పక్కకు వస్తే ఇంకో పక్కకు రాలేదు. వాళ్ళంతా బ్రాహ్మణ సంఘం మీటింగ్ వాళ్ళు, బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు, ప్రెసిడెంట్స్ వాళ్ళందరూ ఉన్నారు. మామగారు, ఇక చుట్టాలు అందరిని పలకరించడం చేయటం చాలా చక్కగా అనిపించింది నాకు. ఎండాకాలం అండి, ఉత్తరాయణంలోనే చేస్తారు ఒడుగు. ఒడుగు అంటే ఏంటి, ఎందుకు చేస్తారనేది ఆల్రెడీ వీడియోస్ నేను పోస్ట్ చేశాను అనమాట, చూడండి. తెలియని వాళ్ళ కోసం ఇప్పుడు పోస్ట్ చేస్తాను అనమాట. అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాము. గాజులండి అమ్మవారికి, భద్ర భద్రాచలంలో అమ్మవారికి నవరాత్రుల్లో గాజుల అలంకరణ చేస్తారు కదా, అక్కడ తను గాజులు పంచి పెడుతుంది అనమాట. భద్రాచలం నుంచి క్యాన్లలో గాజులు చక్కగా తీసుకొచ్చి బొట్టు పెట్టి ముత్తైదులందరికీ కూడా సైజుల వారీగా గాజులు ఇస్తున్నది అనమాట. అందులో నాకు కూడా భాగం అయింది. భద్రాచలం అమ్మవారికి అలంకరణలో గాజులు పంచిపెడుతుంది. తీసుకొచ్చి బొట్టు పెడుతుంది. భద్రాచలంలోనే ఉంటారనమాట. ఇలా చుట్టాలు అందరూ ఒడుగు బ్రాహ్మణులు ఒడుగు చేసుకున్న పెళ్లి కొడుకు ఇక భిక్ష ఆట, భిక్ష అనేది అడుగుతాడనమాట. ఫస్ట్ వాళ్ళ తాతగారిని, పెద్ద నాన్నగారిని, వాళ్ళ అమ్మమ్మ గారిని, నాయనమ్మ గారిని అడుగుతాడు. తర్వాత వాళ్ళ నాయనమ్మ గారిని, వాళ్ళ భార్య అత్తమామలు అనమాట. తర్వాత వాళ్ళ నాయనమ్మ అయిపోయాక అందరూ వరుసగా వచ్చేసి భిక్ష వేస్తారు. అందరూ చెల్లి భిక్ష వేస్తారు, నీట్గా చదివిస్తారు. అది భిక్ష వేస్తా ఉంటుంది. ఎంత భిక్ష తర్వాత భార్య మేనమామ వేస్తున్నారు భిక్ష. ఆ తర్వాత వాళ్ళ అమ్మమ్మ గారు వచ్చారు. వాళ్ళ అమ్మమ్మ గారు భిక్ష వేస్తున్నారనమాట. తను లేకపోయినా తను వచ్చేసి బాబాయ్ అనమాట.
వేసారు. వేస్తారు నెక్స్ట్. ఒడుగు ఒడుగు చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళే ఉన్నారనమాట. ఇంకా వచ్చేసి ఇంకా ఈ పక్కన అందరం కూడా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాము. మాట్లాడుకుంటున్నారు, కబుర్లు
ఆ అక్క రాలా వాళ్ళ కోడలు
ఆ రోజు ఇంకా లాస్ట్ అనమాట ఒడుగు ముహూర్తాలు. లాస్ట్ రోజు ఒడుగు ముహూర్తాలు లాస్ట్. మా అక్క వాళ్ళ ఆడబిడ్డ కూతురు అని, తోటికోడలు కూతురు, ఆడబిడ్డ కొడుకు, వాళ్ళ మనవళ్ళు కబుర్లు చెప్తున్నారు ఇక్కడ. ఫ్యాన్ గాలి కోసం అయితే పైకి కాలు వెళ్తున్నది మనుషులకైతే గాలి ఎండాకాలం అట్లనే ఉంటుంది కదా. మార్చి ఫిబ్రవరి నెలలో ఇది జరిగింది. ఇక్కడ వరుసగా మేము కూడా లైన్లోకి వెళ్ళి భిక్ష వేసి వస్తున్నాం అనమాట. అందరూ వెళ్తున్నారు, ముందు నేను కూడా ఇక్కడే ఉన్నాను. మా వారి కోసం వెతుకుతున్నాము. మాట్లాడి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు కదా. సో ఎడం చేతి వైపు ఉండాలి, కుడి చేతి వైపు నుంచున్నారు ఏంటి అని చెప్పి నేనే తిరిగి వస్తున్నాను. వీడియో తీసేది మాత్రం ఇంకా బాగా వీడియో తీస్తున్నారు. ఇక్కడ భిక్ష వేయటానికి అయితే వచ్చేసాము అనమాట మేము. మేము కూడా భిక్ష వేస్తున్నాము. ఇక్కడ మా వారి కాలేజ్ వాళ్ళు తనకి చదువుకున్నారు, అందుకే మాట్లాడుతున్నారు అనమాట. కృష్ణానది నుంచి కూడా వచ్చారు, నా వెనకాల ఉన్నది కృష్ణానది అనమాట. ఇక్కడి నుంచి అయితే దానికి కూడా మనోడు చేస్తాడు.
కళ్యాణ్ అయితే మరి రామాలయం ఉన్నాడు చూసారు శ్రీనివాస్ గోవర్ధనం, వాడు మనవాడే.
అన్నీ తిరిగేస్తున్నాము అనమాట. మా ముహూర్తాలు తెలుసుకున్నారు వాళ్ళకి, మీ అందరు కలిసే ఉంటాం.
ఇప్పుడు అందరం కలిసి సంతోషం.
మేము మామయ్య గారు పేరు పెట్టి వెళ్ళాం. తెలుసుకుంటున్నారు. మామయ్య గారు నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నిజంగా
అవునండి, వాడికి వాళ్ళ అబ్బాయి కూడా గోపాలే.
ఎండ తగ్గిపోయింది. భోజనం మాత్రం క్యాటరింగ్ ఇచ్చారండి, బ్రాహ్మణ భోజనమే క్యాటరింగ్ ఇచ్చారు. నిజంగా భోజనం అయితే చాలా మంచిగా అనిపించింది. బిర్యానీలు అవి లేకుండా సాంప్రదాయంగా భోజనాలు అయితే పెట్టారు. ఈ కొన్నిటికి.